Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 56వ కీర్తన మొదటి నుండి 7 వచనాలు దేవుని లేఖనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. ప్రధాన గాయకునికి యోనలేలెం రెహూకిమను రాగము మీద పాడదగినది. ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకొనినప్పుడు అతడు రచించినది అనుపద గీతము. దేవా, నన్ను కరుణింపుము, మనుష్యులు నన్ను మృంగవలెనని ఉన్నారు. దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు. దినమెల్లా నా కొరకు పొంచియున్న వారు నన్ను మృంగవలెనని ఉన్నారు. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మికయుంచి ఉన్నాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చేయగలరు? దినమెల్లా వారు నా మాటలు అపార్థము చేయుదురు. నాకు హాని చేయవలెనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి. వారు గుంపు కూడి పొంచియుందురు. నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగు జాడలు కనిపెట్టుదురు. తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకొందురా? దేవా, కోపము చేత జనములను అణగగొట్టుము. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, చదువుకున్న ఈ లేఖన భాగము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, జీవము కలిగిన దేవా, మీకు వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని మాకు అనుగ్రహించినందుకే స్తోత్రాలు. ప్రతి ఉదయం మా దినాన్ని నీ వాక్య ధ్యానం చేత ప్రారంభిస్తూ ఉండగా ఈరోజు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించమని, ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, 56వ కీర్తన కూడా భక్తుడైన దావీదే రచించినట్లుగా శీర్షికలో మనం మరి చదువుకున్నాం. ఈ సందర్భము ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకొనినప్పుడు అని వ్రాయబడింది. ప్రియ దేవుని పిల్లలారా, వాస్తవానికి మరి దావీదును గాతులో ఫిలిష్తీయులు పట్టుకోలేదు. వారి చెరలో నుండి వారికి ఇట్టే చిక్కి దావీదు మరి తప్పించుకుని పోయాడు అని మరి మొదటి సమూయేలు గ్రంథం మరి 22:1 మనం చూసినట్లయితే అతను తప్పించుకుపోయాడని వ్రాసి ఉంది. ఏది ఏమైనా దావీదు పాలిట అది ఒక ప్రమాదకరమైనటువంటి మరి కాలం. ఇటు చూస్తేనేమో రాజైన సౌలు అతని సైన్యం, అటు చూస్తేనేమో ఇశ్రాయేలుకు భద్రశక్తి అయినటువంటి ఫిలిష్తీయులు. ఇలా ఇద్దరు ఒకేసారి దావీదు మీదకు మరి దండెత్తి వచ్చినప్పుడు దావీదును భయపెట్టాలని, దావీదు ప్రాణం తీయాలని ఇద్దరి కోరిక ఆశ ఒకటే. ఇటు ఫిలిష్తీయుల కోరిక ఒకటే, ఇటు సౌలు కోరిక ఒకటే. ఇద్దరు దావీదు ప్రాణాన్ని తీసేయాలి, దావీదును హంతమొందించాలి, దావీదును భూమి మీద లేకుండా చేయాలి అనేటువంటి తలంపుతో వారు దావీదును చుట్టుముట్టినప్పుడు మరి దావీదు భక్తుడు రాసినటువంటి కీర్తన ఈ కీర్తన. ప్రియదేవుని పిల్లారా, మరి దావీదు భక్తుడు మరి ఏమని దేవునిని కీర్తిస్తా ఉన్నాడో చూసారా? దేవా, నన్ను కరుణించు, మనుష్యులు నన్ను మింగవలెనని ఉన్నారు, దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధిస్తూ ఉన్నారు. అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు, దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మింగవలెనని ఉన్నారు. నాకు భయము సంభవించు దినమున నిన్ను నేను ఆశ్రయించుచున్నాను. దేవుడు తన భక్తుడైన దావీదుకి ఇచ్చినటువంటి నిరీక్షణ ఎంత ఉన్నతమైనదో చూశారండి. ఒక ప్రక్క ఒక శత్రువు, మరొక ప్రక్క మరొక శత్రువు, చుట్టూ శత్రు సమూహము, మధ్యలో దావీదు. అయితే ఆయన అంటున్నాడు కదా, దేవునికి విన్నపం చేస్తా ఉన్నాడు, దేవునికి మొరపెడతా ఉన్నాడు. నన్ను తినేయాలని, నన్ను మింగివేయాలని, నన్ను చీల్చివేయాలని మరి అందరూ నా చుట్టూ గుంపు ముడతా ఉంటే నాకు భయము సంభవిస్తుందని వారు అనుకుంటున్నారు. కానీ దేవా, నేను నిన్ను ఆశ్రయించుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ప్రియదేవుని పిల్లరా, భయము ఆవరించినప్పుడు, ప్రమాదము పొంచి ఉన్నప్పుడు మనము ఎవరిని ఆశ్రయించాలి? మనలను సృష్టించిన సృష్టికర్త అయిన ఆ సర్వాధికారి అయిన దేవునిని మనం ఆశ్రయించాలి. భక్తుడైన దావీదు తన చుట్టూ ప్రమాదం ఉన్నప్పుడు, శత్రు భయము తనను ఆవరించినప్పుడు ఆయన దేవునిని ఆశ్రయించాడు. ప్రియదేవుని పిల్లరా, ఎంత ఉన్నతమైన శ్రేష్టమైన మాట. నీకు ప్రమాదము సంభవించినప్పుడు, ఆపద శ్రమ సంభవించినప్పుడు, మరి శ్రమ నిన్ను వేదనలోనికి నెట్టినప్పుడు నీవు మనుషులను, నీవు నమ్ముకున్నటువంటి వారిని ఆశ్రయిస్తూ ఉన్నావేమో.
ఎప్పుడైనా ఆలోచన కలిగి ఉన్నావా? అలా ఆశ్రయించిన దినాన్న నీ శ్రమ, నీ దుఃఖం మరి పోయినట్లుగా నీవు ఎప్పుడైనా గమనించావా? ప్రియదేవుని పిల్లలారా, మనుషులను ఆశ్రయించినప్పుడు నీకు కలిగిన ఆ శోధన, ఆ వేదన ఇంకా రెట్టింపు అయినటువంటి సందర్భాన్ని నువ్వు అనుభవించి ఉంటావు. అయితే ఇక్కడ దావీదు భక్తుడు తనకు సంభవించినటువంటి ఆపద నుండి, తనకు సంభవించనైనటువంటి ఏ పరిస్థితినైనా సరే దానిని దేవునికి అప్పగించాడు. మరి దేవునినే ఆశ్రయించాడు. మనుషుల వైపు చూడలా, దేవుని వైపు చూడగలిగినటువంటి మరి హృదయము, మనస్సు దావీదు భక్తుడు కలిగి ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, 4వ వచనంలో అంటాడు కదా, దేవునిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్నేమి చేస్తారు. ఎంత గొప్ప మాట అండి. నేను దేవుని యందు, దేవుని వాక్యమును మరి నేను నమ్మిక ఉంచున్నాను అంటూ ఉన్నాడు. దేవుని మాట మీద ఆయన నమ్మిక ఉంచాడు. దేవుని వాక్కు మీద అతను నమ్మిక ఉంచాడు. కాబట్టి నేను భయపడను, శరీరధారులు నన్ను ఏం చేస్తారు? సర్వశక్తి కలిగిన దేవుడు నాకున్నాడు, ఆయన మీద నాకు నమ్మకం ఉంది, ఆయన నేను ఆశ్రయించాను గనుక ఆయన నా పక్షం యుద్ధం చేస్తాడు. ప్రియదేవుని పిల్లలారా, ఈ నిరీక్షణ, ఈ యొక్క గొప్ప మరి ఆదరణకరమైనటువంటి దేవుడే నాకు సహాయకుడు అనేటువంటి మాట మనం ఎప్పుడు చెప్పగలం తెలుసా? దేవునితో మనము అంటకట్టబడినప్పుడు, దేవునితో మనకు మరి ఆ సంబంధాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు. దేవుని పిల్లరా, ఇంత గొప్ప సంబంధాన్ని దేవునితో కలిగి ఉండటానికి దావీదు భక్తునిలో ఉన్నటువంటి మరి అనేక లక్షణాలను మనం, అనేక గుణలక్షణాలను మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. మరి దేవుడు తన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాన్ని, దావీదు దేవునితో ఎలా మిళితమైపోయాడో, దేవునిలో ఎలా మరి మెర్జ్ అయిపోయాడో అనేక అంశాలు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ప్రియ దేవుని పిల్లరా, ఈ దినాన్న మరి శ్రమ సంభవించిందని, ఆపద వచ్చిందని దేవునిని, దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని, దేవునిపై ఉన్న నమ్మకాన్ని కూడా విడిచిపెట్టేసి ఈ రోజున మనుషులను ఆశ్రయిస్తున్నటువంటి వారు అనేక మంది. ప్రియ దేవుని పిల్లరా, అలాగున దేవునిని, దేవుని వాక్యాన్ని, మరి దేవునిని ఆశ్రయించకుండా మనుషులను ఆశ్రయిస్తున్నావేమో, నీవు ఒక్కసారి నిన్ను నువ్వు వెనక పరిశీలన చేసుకోమని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. దినమెల్ల వారు నా మాటలు అపార్థం చేస్తారు, నాకు హాని చేయవలన తలంపులే వారికి నిత్యం పుట్టుతూ ఉన్నాయి.
అయినా ప్రియ దేవుని పిల్లారా, మరి భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు, వారు గుంపు కూడి పొంచి ఉంటారు, నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగుజాడలు కనిపెడతా ఉన్నారు. తాము చేయు దోషక్రియల చేత తప్పించుకుంటారా? దేవా, కోపము చేత జనములను అణగగొట్టు అని భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రిదేని పిల్లలారా, దేవునిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తిస్తూ ఉన్నాను, దేవుని యందు నమ్మిక ఉంచుతున్నాను, నేను దేవునినే ఆశ్రయించి ఉన్నానని మరి భక్తుడు నీకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆపద వచ్చినప్పుడు, శ్రమ సంభవించినప్పుడు, శత్రువు నిన్ను చుట్టుముట్టినప్పుడు, మరి భయము నిన్ను ఆవరించినప్పుడు, మరణ భయము నిన్ను కమ్మినప్పుడు నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నీవు ఆయనను ఆశ్రయించాలి. ఈ లోకములో ఎవరిని ఆశ్రయించినా నీలో ఉన్న ఆ భయాన్ని తీసివేయలేదు, ఒక దేవుని యొక్క శక్తి తప్ప. ప్రియ దేవుని పిల్లలారా, ఒకవేళ శ్రమల చేత, వేదనల చేత కృంగిపోయావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవునిని ఆశ్రయించు, ఆయన వాక్కు మీద నమ్మకముంచు, ఆయన మీదే నమ్మకముంచు. ఈ శరీరధారులు నన్ను ఏం చేస్తారు అనేటువంటి దావీదు యొక్క నిరీక్షణ నీవు కూడా కలిగి ఉండు. ఈ శ్రమ నన్ను ఏం చేస్తుంది? నేను దేవునిని ఆశ్రయించాను, ఆయనే చూసుకుంటాడు, ఆయన మీద నాకు నమ్మకం ఉంది, నా శ్రమల నుండి ఆయన నన్ను తప్పిస్తాడు అనేటువంటి నిరీక్షణ ఈ దినాన నీవు కలిగి ఉండాలని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నిరీక్షణ కోల్పోయిన వాడిగా, మరి ధైర్యము కోల్పోయిన వాడిగా నా ప్రియ సహోదరి సహోదరుడా నీవున్నావా? ఈ రోజున భక్తుని జీవితంలో నుండి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు భక్తుడు ఎలాగునైతే దేవునిని ఆశ్రయించగలిగాడో, శ్రమ మరి తన చుట్టూ మూగినప్పుడు, భయము, మరణ భయము తనను ఆవరించినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఈ శరీరధారులు నన్నేం చేస్తారు? ఈ మరణము, ఈ మరణకరమైన రోగం నన్ను ఏం చేస్తుంది? ఈ శ్రమ నన్ను ఏం చేయగలదు? కొన్ని దినాలు ఏడిపిస్తుందేమో, కానీ నా దేవుడు దానిని ఆనందంగా చేయగలడనే నమ్మిక నీలో ఉందా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలము నువ్వు రోధిస్తావు? సత్యవంతుడైన దేవుణ్ణి తెలుసుకో, ఆ దేవుని యొక్క శక్తిని నువ్వు పొందుకో. దేవుడు మిమ్మలను అలాగున దీవించునుగాక. సర్వాధికారి అయిన దేవా, మా ఘనమైన తండ్రి, మీకు వందనాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు. అవును దేవా, నైనా చుట్టూ శత్రు సమూహమున్నా నీ భక్తుడైన దావీదు నాయన నిన్ను ఆశ్రయించాడు, నీ పైన నమ్మకం ఉంచాడు, నీ వాక్కును బట్టి అయా నిన్ను దర్శించగలిగాడు, నిన్ను ఆశ్రయించగలిగాడు. ఈ రోజున చిన్న శ్రమ వచ్చిందని, శోధన వచ్చిందని నైనా నిన్ను ఆశ్రయించకుండా మనుషులను ఈ లోకములో ఉన్న సమస్తమును ఆశ్రయిస్తూ ఉన్నారు. అట్లాంటి వారికి అయా శ్రమయే దుఃఖమే ఎదురవుతూ ఉందని వారు గ్రహించకుండా వారి నేత్రాలు మూయబడ్డాయి నాయన. ఇదిగో శత్రుభయము చేత, ఇదిగో శోధనల చేత, రోగముల చేత పీడింపబడుతూ అయా నానా విధాలుగా నలగొట్టబడుతున్న నీ ప్రజలు అయా సత్యవంతుడైన దేవుడైన అయా నిత్య జీవమును అనుగ్రహించే నిన్ను ఆశ్రయించకుండా నైనా ఈ దినాన అనేక మంది నైనా ఇదిగో తండ్రి నీ మార్గమును తప్పి తిరుగుతూ ఉన్నారు. అట్లాంటి వారందరితో మీరు మాట్లాడారు. అయా ఇదిగో తండ్రి, ఎందరైతే నైనా అపాయములలో, శోధనలలో, అయ్యా భయంకరమైన మరణకరమైన రోగముల చేత పీడింపబడుతూ ఉన్నారు, వారందరూ నిన్ను ఆశ్రయించు వారిగా, అయా నీ పైన నమ్మకం ఉంచిన వారిగా వారిని మార్చమని ఈ దినాన వారు చేసిన నిర్ణయమును ఒక్కసారి పునఃపరిశీలన చేసుకొని నీపైన ఆనుకొని నిన్ను ఆశ్రయించే ప్రజలుగా వారు మారినట్లు సహాయం దయచేయమని ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరు మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.